సహకార సంఘాలలోని లోటుపాట్లను అధిగమించి సహకార సంస్థల బలోపేతానికి సమిష్టి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాజ్కుమారి పేర్కొన్నారు. గురువారం నంద్యాల పట్టణంలోని JVR Nagar house building cooperative society ఆవరణంలో 71వ అఖిల భారత సహకార సంఘాల వారోత్సవాలలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సహకార పథకాన్ని ఆవిష్కరించి జిల్లాలో అఖిల భారత సహకార ప్రారంభోత్సవాలను ప్రారంభించారు. జిల్లా సహకార అధికారి వెంకట సుబ్బయ్య, జేవీఆర్ నగర్ సిహెచ్బిఎస్ సంఘ అధ్యక్షులు నారాయణ, డిఆర్డిఓ పిడి శ్రీధర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా సహకార కేంద్ర bank general manager Sivaleela, Vijaya dairy managing director Pradeep Kumar, Koilakuntla cooperative bank అధ్యక్షులు సముద్రాల శ్రీనివాసరావు, రాష్ట్ర సహకార యూనియన్ ప్రతినిధి ఎన్ నరసింహారెడ్డి, సహకార సంఘాల పాలకవర్గ సభ్యులు, గ్రామ ఐక్య సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ, సహకార సంఘాల బలోపేతానికి అన్ని సంఘాల పాలకవర్గ సభ్యులు, సహకార శాఖ అధికారులు, బ్యాంకు సిబ్బంది, ప్రాథమిక సహకార సిబ్బంది తమ వంతు కృషి చేయాలన్నారు. సహకార చట్టాలకు, బైలాలకు సంఘ సభ్యులు లోబడి పనిచేస్తూ సహకార సంఘాల అభివృద్ధికి దోహదం చేయాలని కలెక్టర్ తెలిపారు. అదేవిధంగా నంద్యాలలో శిల్ప సహకార సొసైటీ గురించి చాలా చోట్ల వినడం జరిగింది. సహకార సొసైటీకి లీడర్షిప్ ఇచ్చి ఉమెన్స్ కి పొదుపు చేసుకునే సపోర్టు కూడా ఇవ్వడం జరిగిందన్నారు. సహకార సంస్థల నిర్వీర్యానికి అవకాశం ఇవ్వకుండా సహకార సంస్థలలోని లోటుపాట్లను అధిగమించి అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని కలెక్టర్ పేర్కొన్నారు. సంఘాలలోని ఆడిట్ విచారణ అంశాలలో తప్పు చేసిన వ్యక్తులకు దండన ఇవ్వడంలో కూడా సహకార సంఘాలు వెనుకబడ్డాయన్నారు. సహకార సంఘాల కంటే కమర్షియల్ బ్యాంకులు ఆర్థికంగా ఎంతో ముందుకు వెళ్తున్నాయన్నారు. సహకార సంఘాలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు అన్ని సంఘాల పాలకవర్గ సభ్యులు, సహకార అధికారులు సమిష్టి కృషి చేసి సహకార సంఘాల బలోపేతానికి విశేష కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కలెక్టర్ గుర్తు చేశారు. అలాగే 71వ అఖిల భారత సహకార సంఘాల వారోత్సవాలను ఈ నెల 20వ తేదీ వరకు నిర్ణీత షెడ్యూల్ ప్రకారం విజయవంతం చేయాలని కలెక్టర్ కోరారు. అంతకుముందు సహకార గీతాలాపనలో పాల్గొన్న విద్యార్థులను కలెక్టర్ అభినందించారు.
సహకారని కోఆపరేటివ్ థ్రిఫ్ట్ సొసైటీ. ఈ సొసైటీ 2010లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మొట్టమొదట 30 మంది సభ్యులతో మాత్రమే దీన్ని ప్రారంభించడం జరిగింది. అది ఈ రోజు 10,000కు పైగా సభ్యత్వం ఉన్నది. మేము 8% మాత్రమే, అంటే ఓన్లీ మహిళలకు మాత్రమే మేము చేయూతను అందించడానికి ఈ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మా అవుట్ స్టాండింగ్ వచ్చేసి 1,50,00,000 ఉన్నది. డిపాజిట్స్ వచ్చేసి 1 crore 45 lakhs ఉంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్స్, రికరింగ్ డిపాజిట్స్ కలిపి కూడా 30 లక్షలు ఉన్నాయి. దీంట్లో భాగంగా మేము 7,600 మంది మహిళలకు వివిధ రకాల స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు, అంటే టైలరింగ్ అయితేనేమి, మగ్గం వర్క్, మెహందీ, వాటిపైన ఉచితంగా శిక్షణ ఇచ్చి వాళ్ళు ఈరోజు స్వయంగా సంపాదించుకునే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. మా సొసైటీ యొక్క రికవరీ రేటు కూడా 99% ఉంది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ అవకాశాన్ని చాలా మంది మహిళలు వినియోగించుకొని చాలా మంచి పొజిషన్ లో ఈ రోజు ఉన్నారు.
ఇది ముఖ్యంగా మా సొసైటీ గురించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ మేడం.
నా ముందు మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. సహకార వ్యవస్థ అసలు ఎప్పుడు పుట్టింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అన్నది. ఈ సహకార శాఖతో నాకు చాలా అనుబంధం. ఎందుకంటే నేను 2007లో ఫస్ట్ టైం గ్రూప్ 1 రాసినప్పుడు నా first posting is deputy registrar of cooperatives. సంవత్సరంన్నర training ఉండింది. సంవత్సరంన్నర శిక్షణ పూర్తయింది. ఇంకా జాబ్ 2 to 3 months కూడా చేయలేదు. Again I got selected as deputy collector. కానీ పూర్తి శిక్షణ, సంవత్సరంన్నర శిక్షణ మాత్రం పూర్తిగా తీసుకున్నాను. ఆ ట్రైనింగ్ లో కూడా బ్యాచ్ లో టాప్ చేశానని చెప్పి నాకు క్యాష్ అవార్డు కూడా ఇచ్చారు అప్పుడు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిగా, ఈ సహకార వ్యవస్థను చిన్నప్పటి నుంచి చూస్తున్న అమ్మాయిగా చెప్తూ ఉన్నా. ఒకప్పుడు ఎవరికన్నా అప్పు కావాలి అంటే పరపతి ఉండాలి అనేవారు, అవునా? కానీ మన కోఆపరేటివ్ సొసైటీస్ కి, మన సహకార పరపతి సంఘాలకు వచ్చినప్పటికీ ఒక రైతు లేదు అంటే ఒక స్కూల్ పిల్లలకి ఏదన్నా హైయర్ ఎడ్యుకేషన్ కి సపోర్ట్, ఎవరన్నా వెనుకబడి ఉన్నారు అంటే మనం సపోర్ట్ ఇస్తాము అన్న ఒక మంచి మోటోతో స్టార్ట్ అయిన సహకార సంఘాలు ఇవి. హౌస్ బిల్డింగ్ సొసైటీస్ వరకు కొంత నిలదొక్కున్నాయేమో కానీ ఇంకా స్టిల్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఇవన్నీ చూసి గవర్నమెంట్ ఏం చేశారు? మ్యాక్స్ యాక్ట్ ని తీసుకొచ్చారు 1995లో. మ్యాక్స్ యాక్ట్ లో చాలా లిబరలైజేషన్ ఉన్నప్పటికీ, మన ఆడిట్ మనం చేసుకునేది ఉన్నప్పటికీ, ఓన్లీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళే దాన్ని చాలా చక్కగా ఉపయోగించుకున్నారు. కానీ మిగిలిన ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా అందులో ఉండే లూప్ హోల్స్ ని, గ్యాప్స్ ని పట్టుకుని మళ్ళీ ఏదో ఒక ఇష్యూలోనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా అలాగే ఉన్నాయి. సో ఇప్పుడు ప్రశ్నించుకోవాల్సింది వారోత్సవాలు ఎవరు? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు చెప్పారు పీడీ గారు, చాలా మంది వారు చాలా చక్కగా మాట్లాడారు శిల్ప సొసైటీ వారు. అంటే సహకార వ్యవస్థ ఒక లీడర్షిప్ క్వాలిటీని ఇచ్చింది ఉమెన్ కి, ఒక పొదుపు చేసుకునే సపోర్ట్ ఇచ్చింది. అంటే ఫైనాన్షియల్ గా తన హస్బెండ్ ఇంట్లో వల్ల సంపాదించింది కాకుండా తన వైపు నుంచి కూడా సపోర్ట్ ఇవ్వాలి అన్న ఆలోచనని ఒక ఉమెన్ లో తీసుకొచ్చారు. ఒక డిగ్నిఫైడ్ లైఫ్ ని తీసుకోవడానికి ఇచ్చారు. ఇదంతా మనకు సహకార వ్యవస్థే కదా సపోర్ట్ చేసింది. మేకింగ్ పవర్ లో కూడా వాళ్ళు భాగస్వామ్యం అయ్యారు. ఒకరికే లీడర్షిప్ ఇవ్వకుండా రొటేషన్ బేసిస్ లో ఇవ్వడానికి వచ్చారు. ఇవన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి అవి ముందుకు వెళ్తూ ఉన్నాయి. అవన్నీ ఇక్కడ లేవు కాబట్టి మనకు వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం. కొన్నిసార్లు చూడండి, ఇంట్లో దొంగ ఈశ్వరుడైనా పట్టలేరు అని చెప్తారు కదా, అక్కడ చేసిన మిస్టేక్స్ అన్ని మన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు 16 బ్యాంక్ అది కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయని చెప్పారు. అందులో చాలా ఇష్యూస్ ఉన్నాయి. అందులో తప్పులో ఎవరు ఉంటారు? మన వాళ్ళే ఉంటారు. చట్టం ఏం పర్మిట్ చేసిందో, బైలాస్ లో ఏమున్నాయో స్ట్రిక్ట్లీ దానికి అనుగుణంగా పని చేస్తేనే అవుతుంది.
ఎన్ నరసింహారెడ్డి, జిల్లా సహకార అధికారి. ఈ 70వ అఖిల భారత సహకార వారోత్సవాలను నవంబర్ 14 నుండి 20వ తేదీ వరకు జాతీయ సహకార యూనియన్ న్యూఢిల్లీ వారి మార్గదర్శకాల ప్రకారము దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు నంద్యాలలో ఈ JVR Nagar cooperative house building society వారు ఏర్పాటు చేసిన సహకార పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి మన నంద్యాల జిల్లా కలెక్టర్ గారు విచ్చేసి సహకార పతాక ఆవిష్కరణ గావించారు. ఈ సహకార వారోత్సవాల ముఖ్య ఉద్దేశము గత సంవత్సరం మన సహకార సంఘంలో జరిగిన అభివృద్ధిని ఒకసారి సమీక్షించుకొని, భవిష్యత్తు కావాల్సిన ప్రణాళికలు తయారు చేసుకొని, సహకార సంఘాల్లో జరిగిన మార్పులను, నూతన చట్టాలను, సంఘాల విజయ గాథలను సభ్యులకు, ప్రజలకు తెలియజేసి, ఈ సహకార ఉద్యమం పట్ల ప్రజలకు ఇంకా దీని నమ్మకాన్ని కలగజేయడమే కొరకు ఈ సహకార వారోత్సవాలను ప్రతి సంవత్సరం నవంబర్ నుంచి వారం రోజుల పాటు రోజొక సంఘంలో నిర్వహించుకుంటూ ఉంటాము.